Hello everyone, welcome back to our channel friends. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి గృహప్రవేశం vlog part two friends. నేను ఆల్రెడీ పార్ట్ వన్ షేర్ చేశాను కదా, దానికి రిలేటెడ్గా పార్ట్ టూ ఫ్రెండ్స్. ఇది గృహప్రవేశం అయిపోయి కూడా చాలా డేస్ అయిపోతుంది ఫ్రెండ్స్, కానీ వ్లాగ్ నేను చాలా లేట్ చేశాను మీతో పోస్ట్ చేసుకోవడం, అందుకే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మేము వచ్చేసి ఫుల్గా వ్లాగ్ చూసి పాలైతే పొంగేచేసాము. లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్ మీరు ఈ వ్లాగ్ని. మీరు నెక్స్ట్ ఇంకా అప్కమింగ్ వీడియోస్ ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మీరు ఫుల్గా చూసేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ చూడండి, నేనైతే మిల్క్ అయితే పొంగించేసాను. ఇక్కడ స్టవ్ మనం హాల్లో పెట్టుకొని మనం పాలు పొంగించేసాము ఫ్రెండ్స్. అంతే, ఇక్కడ స్మాల్ పిక్ అయితే తీసుకున్నాము. పాలు పొంగించే టైంలో నేనైతే షేర్ చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అందరూ వీడియో కాల్స్లో మాట్లాడుతున్నారు అందుకని. నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ కూడా ప్యాక్ చేసేసాము ఫ్రెండ్స్. రిటర్న్ గిఫ్ట్స్ చూపించాను కదా పార్ట్ వన్లో నేను మీకు. ఇది వచ్చేసి ఒక ప్లేట్ అండ్ తాంబూలం ఇచ్చేసాము ఫ్రెండ్స్. ఇలా సింపుల్గా ఇచ్చేసాము ఫ్రెండ్స్, అందరికీ అంత ఏమీ లేదు. తాంబూలం ఇచ్చేసి ప్లేట్తో సహా మేము ఇలా కవర్లో ప్యాక్ చేసి ఇచ్చేసాము. మా పిల్లలు అందరూ ఫ్రెండ్స్తో కలిసి ప్యాక్ చేసేసారు. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ అయితే అందరికీ ఇచ్చి వచ్చాము ఫ్రెండ్స్. అండ్ లంచ్ కూడా అయిపోయింది. అండ్ ఎక్కువ క్లిప్స్ అయితే నేను మీకు తీసుకోలేదు ఫ్రెండ్స్, ఆ రోజు హడావుడి బిజీగా ఉండి లంచ్ మొత్తం అందరూ చుట్టాలందరూ వచ్చి మనం తినేసి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మొత్తం లంచ్ కూడా అయిపోయాక రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాక నేను చూపిస్తున్నాను. ఆఫ్టర్ ఫోర్ ఓ క్లాక్కి ఇలా అయింది మనకు టైం వచ్చేసి. చుట్టాలందరూ వచ్చేసారు, లంచ్ అయిపోయింది. చూడండి, నీళ్ళ బిందెతో రావాలి కదా, ఆ బిందె ఇక్కడ పెట్టేసాము కిచెన్లో. ఎంత మెస్సీగా ఉందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తం తినేసి అయిపోయాక చూపిస్తున్నాను ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి, ఎందుకంటే అందరి ఇళ్ళలో ఫంక్షన్స్ హడావుడి ఎలా ఉంటుందో అందరికీ తెలిసిందే. ఇది వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ, ఇది పలావ్ అండ్ పనీర్ బిర్యానీ. వెజ్ వాళ్ళకి పనీర్ బిర్యానీ, జీడిపప్పు బిర్యానీ రెండు ఐటమ్స్. ఇది వచ్చేసి పనీర్ బిర్యానీ ఫ్రెండ్స్. ఇది ఇది కూడా చాలా టేస్టీగా ఉంది. వెజ్ వాళ్ళకైతే ఇది స్పెషల్ రెసిపీస్. అండ్ నేను వచ్చేసి పాయసం కూడా ఇంట్లో స్వీట్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది గోంగూర పచ్చడి, మనకి పలావ్లో చాలా బాగుంటుంది గోంగూర. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పలావ్ చూడండి, అయిపోయిన గిన్నెలు చూపిస్తున్నాను, ఏమనుకోకండి. జస్ట్ స్మాల్ క్లిప్ తీసుకున్నాను, నేను తీసుకోవడం మర్చిపోయాను ఫ్రెండ్స్ క్లిప్స్ అనేవి. అందుకే ఈ పార్ట్ టూ వ్లాగ్ మీకు కొంచెం బోరుగా అనిపించినా ఫుల్గా చూడండి, లాస్ట్లో సస్పెన్స్గా బాగుంటుంది. ఇక్కడ మా పిన్ని వాళ్ళందరూ వచ్చాక ఈ రూమ్లో స్టే చేసుకున్నాము మేమైతే, అందరం ఈ రూమ్లో స్టే చేసాము. చూడండి, మా పిల్లలు కూడా ఆడుకుంటున్నారు ఇక్కడ.
నేను గృహప్రవేశం రోజు ఎక్కువ క్లిప్స్ ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే వేరే వాళ్ళతో మనం వీడియోలో షేర్ చేసుకోవడం కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కాబట్టి కొన్ని క్లిప్స్ మాత్రమే తీసుకున్నాను. అందుకే ఫ్రెండ్స్ కొన్ని క్లిప్స్ నేను మీతో యాడ్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. అండ్ నెక్స్ట్ వచ్చేసి next day friends, next day lunch ఇంకా కొంతమంది చుట్టాలు ఉన్నారు, మా పిన్ని వాళ్ళు అందరూ వచ్చారు. అండ్ ఈ వ్లాగ్లో మీకు ఏమిటంటే మాకు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము కదా, మేము గృహప్రవేశం వచ్చిన వాళ్ళందరూ మాకేం గిఫ్ట్స్ ఇచ్చారు, ఏమేమి గిఫ్ట్స్ ఇచ్చారు అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్లో. ఇదే ఫ్రెండ్స్ లాస్ట్ వ్లాగ్ హౌస్ గురించి అయితే. అండ్ నెక్స్ట్ ఇంకా వ్లాగ్స్ వస్తాయి, మీరు చూడండి. గిఫ్ట్స్ అయితే నేను ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే నేను గృహప్రవేశంకి వేసుకున్న శారీ ఫ్రెండ్స్. ఇదైతే ఇది కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ పడింది ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి నేనైతే వర్క్ చేయించుకున్నాను, ఈ మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ అంటారు కదా అది చేయించుకున్నాను ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, వ్లాగ్ చాలా లేట్ అయింది. చూడండి ఎంత బాగుందో వర్క్ అనేది, సింపుల్గా హెవీగా లేకుండా సింపుల్గా ఉంది ఫ్రెండ్స్ వర్క్ వచ్చేసి. ఈ శారీ నేనైతే వేసుకున్నాను గృహప్రవేశం రోజు. కలర్ బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొన్ని నాకు గిఫ్ట్స్ వచ్చాయి. నాకైతే ఆ రోజు ఎక్కువ మందిని అయితే పిలిచి పిలవలేదు ఫ్రెండ్స్, మరి కొంతమందిని పిలిచాము. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మాకు కొన్ని గిఫ్ట్స్ అయితే ప్రజెంట్ చేశారు. మా నాన్న, మా పిన్ని వాళ్ళందరూ, మా ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ వచ్చారు. పిలిచిన అంతా సింపుల్గా చేసుకున్నాము ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని గిఫ్ట్స్ అయితే చూపిస్తున్నాను. ఎక్కువైతే నాకు శారీసే వచ్చాయి ఫ్రెండ్స్, ఎక్కువ శారీస్ ఇచ్చారు మా పిన్ని వాళ్ళందరూ కలిసి. ఇది చూడండి, ఇది ఒక శారీ ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో పిన్ని వచ్చేసి ఇంకొక శారీ పంపించింది మాకు. నాకైతే ఇది ఒక శారీ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్గా చాలా సింపుల్గా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు నేను నేనైతే స్టిచ్ చేయించలేదు దీనికి, బ్లౌజ్ అనేది అలాగే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది ఒకటి శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ కూడా ఇంకో పిన్ని పంపించింది, అది టిష్యూ శారీస్. కొత్తగా అప్పుడు అప్పట్లో మనకి ట్రెండీగా ఉన్నాయి కాబట్టి ఆ శారీస్. ఇదొకటి, ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, లైట్ వెయిట్గా కలర్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక శారీ ఫ్రెండ్స్, అది కూడా చూపిస్తాను నేను ఈ వ్లాగ్లో. మీరు మీరు స్కిప్ చేయకుండా చూడండి, వ్లాగ్ మొత్తం ఫుల్గా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో colour sari friends, tissue saris అంటాము కదా, ఇది కూడా లైట్ వెయిట్గా మా పిన్ని ఇచ్చింది, నాకు పంపించింది ఫ్రెండ్స్. రాలేదు కానీ పంపించింది శారీ అనేది. ఇది కూడా చాలా ఇది ఇది వచ్చేసి బ్లౌజు ఇలా వస్తుంది మనకి, డిజైన్ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. మనం చాలా బాగుంది కదా ఇది కూడా శారీ అనేది లైట్ వెయిట్గా ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్, మీరు కావాలంటే చెక్ చేయండి, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేయొచ్చు మీరు. నెక్స్ట్ వచ్చేసి ఇంకో మా ఫ్రెండ్ వచ్చేసి కొన్ని గిఫ్ట్స్ అయితే నాకు ప్రజెంట్ చేశారు, అవి కూడా చూపిస్తాను నేనైతే మీకు.
ఇది ఒక శారీ ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళు కూడా వచ్చారు ఫ్రెండ్స్. కానీ ఆ రోజు రాకపోయినా సండే ఫోర్ డేస్ తర్వాత వచ్చారు. అప్పుడు నాకు తెస్తూ వస్తూ వస్తూ నాకు వచ్చిన గిఫ్ట్స్ తీసుకొచ్చారు. నాకైతే గృహప్రవేశం కోసం మంచి ఫోటో ఫ్రేమ్ అయితే తీసుకొచ్చారు. నేను కొన్ని ఫొటోస్ని తనకి షేర్ చేస్తే తను తీసుకొచ్చింది ఫ్రెండ్స్. మా సిస్టర్ అనేది మంచిగా ఫోటో ఫ్రేమ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది. శారీస్ కూడా అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. అన్ని గిఫ్ట్స్ అయితే నాకు సింపుల్గా అయినా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ గిఫ్ట్స్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా మీకు చూపిస్తాను చూడండి ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో. నెక్స్ట్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్ ఉన్నాను కదా ఫ్రెండ్స్, అది ఇది ఫ్రెండ్స్. ఇది వాల్కి పెట్టుకునే ఫోటో ఫ్రేమ్. ఇది వచ్చేసి మా పిల్లలు ఇద్దరు. ఇది వచ్చేసి మా చిన్న అబ్బాయి, ఇది అయితే పెద్ద అబ్బాయి ఫ్రెండ్స్. ఇది వన్ మంత్ బేబీ ఉన్నప్పుడు. ఇది వచ్చేసి సెకండ్ అబ్బాయి ఇది. అండ్ ఇంకో ఫోటో ఫ్రెండ్స్. ఇవి నాలుగు నేను ఫోటో ఫ్రేమ్ మా సిస్టర్ అనేది నాకు మాకు గిఫ్ట్గా ప్రజెంట్ చేశారు. ఇది పెట్టాలి ఫ్రెండ్స్, ఎక్కడ పెట్టాలో తెలియదు, వాల్కి చూడాలి, హాల్లో పెట్టాలి లేదంటే బెడ్రూమ్లో పెట్టాలో అని అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి మా ఫ్రెండ్ ఇచ్చిన గిఫ్ట్ ఫ్రెండ్స్. ఇది క్లాక్, ఇది క్లాక్ ఫ్రెండ్స్. ఇది వాల్కి పెట్టుకునేది. ఇది కూడా గిఫ్ట్ ఓపెన్ చేసేది వీడియో నేను పక్కన షేర్ చేశాను చూడండి. ఇది క్లాక్ ఫ్రెండ్స్. అప్పుడే ఆ రోజే మా పిల్లలు గిఫ్ట్ ఓపెన్ చేసేసారు. ఏముందా అనేది పిల్లలు అదో సంతోషం, హ్యాపీనెస్ ఉంది కాబట్టి. ఇది వచ్చేసి క్లాక్ ఫ్రెండ్స్. ఇది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా అసలు మాకైతే బెడ్రూమ్లో పెట్టుకున్నాము ఈ క్లాక్ అనేది. చాలా బాగుంది, లైట్ వెయిట్గా, కలర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో మా ఫ్రెండ్ ప్లాంట్ కూడా తీసుకొచ్చారు. అది నేను ఫోటో నేను మీతో షేర్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. ప్లాంట్స్ వచ్చేసి మంచిదని మనకి రోజ్ ఫ్లవర్ ప్లాంట్ తీసుకొచ్చేసారు. ఇవి రెండు గిఫ్ట్స్ ప్రజెంట్ చేశారు నాకైతే. ఈ టూ గిఫ్ట్స్ అయితే నాకు ప్రజెంట్ చేశారు ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ డే నేను లంచ్ ఏం చేశానంటే సింపుల్గా లంచ్ చేసేసాను ఫ్రెండ్స్. ఈ లంచ్ వచ్చేసి టమాటా పచ్చడి అండ్ చికెన్ ఫ్రై చేశాను ఫ్రెండ్స్. చికెన్ ఫ్రై కూడా చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం రైస్ మిగిలితే మీరేం చేస్తారు, నేనైతే పెరుగు నా పెరుగు వేసేసి నైట్ మొత్తం ఉంచేస్తాను ఫ్రెండ్స్, అలాగే చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై కూడా చేసేసాను ఫ్రెండ్స్. చట్నీలోకి మనకి చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది కాబట్టి ఇది కూడా చేసేసాను. గృహప్రవేశం అయితే అనుకున్నది అను అనుకున్నట్టుగానే బాగా హ్యాపీగానే జరిగింది ఫ్రెండ్స్. కొంతమంది లేకపోయారు అన్న ఫీలింగ్ ఉన్నా కానీ, మా అమ్మ లేని ఫీలింగ్ ఉంది కానీ లోపల, కానీ హ్యాపీగానే జరిగింది సింపుల్గా అయినా గృహప్రవేశం అయితే అంతే ఫ్రెండ్స్. ఈరోజు సింపుల్ లంచ్ అయితే ఇదే చేశాను ఫ్రెండ్స్, అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను మా వారైతే డిమార్ట్ షాపింగ్కి వెళ్ళారు. ఆఫ్టర్ ఫోర్ డేస్ గృహప్రవేశం అయిపోయాక ఇంట్లో కావాల్సిన కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్. డిమార్ట్ షాపింగ్ చేశారు. అవి ఏమేమి అనేది నేను మీకు షేర్ షేర్ చేస్తాను చూడండి. డిమార్ట్కి వెళ్ళాము ఫ్రెండ్స్. నేను వెళ్ళలేదు, మా వారైతే వెళ్ళి షాపింగ్ చేసి వచ్చారు. ఇవే ఫ్రెండ్స్ సింపుల్వి తీసుకొచ్చేసారు ఇంట్లో కావాల్సినవి మనకి.
ఫస్ట్ వచ్చేసి మనకి కర్టన్స్. ఇంట్లో ఏం కావాలి అంటే ఫస్ట్ మనకి కర్టన్స్ కావాలి కదా ఫ్రెండ్స్. ఎంటీ హౌస్ కాబట్టి ఇంకా మనకి చాలా లగేజ్ ఉంది, చాలా వర్క్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ మనం కర్టన్స్ కావాలి కాబట్టి అవి తీసుకొచ్చేసారు డిమార్ట్కి వెళ్ళి. ఈ ఈచ్ వన్ కర్టన్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ పడింది ఫ్రెండ్స్. అంతే. కర్టన్స్ కూడా అన్నీ సే సేమ్ కలర్ తీసుకొచ్చుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకు కావాల్సిన కొన్ని స్నాక్స్. అప్పుడైతే పిల్లలకు స్కూల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని కొన్ని స్నాక్స్ వాళ్ళ కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇంట్లో బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇవి కావాలి కాబట్టి దీన్ని ఏమంటారంటే ఇవి ఫ్రెండ్స్ థ్రెడ్స్ తాడు అంటాము కాబట్టి బట్టలు ఆరేసుకోవడానికి ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి pillow covers friends. Pillow covers వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ అలా తీసుకొచ్చారు. ఎందుకంటే పిల్లో కవర్స్ కూడా అసలు బాగాలేవు, అందుకని పిల్లోకి వేసుకోవడానికి ఈచ్ వన్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్ మనకి పిల్లో కవర్. ఇలా త్రీ కలర్స్ తీసుకొచ్చుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి snacks Yippee noodles. And next వచ్చేసి ఉప్మా రవ్వ. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఇవి ఇంట్లో క్లిప్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, బట్టలు ఆరేసుకున్నాక ఆ క్లిప్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి మనకి వాల్కి హ్యాంగ్ చేసుకునేవి ఫ్రెండ్స్ స్టిక్కర్స్. నేనైతే ఇవి యూజ్ చేశాను, కానీ నాకైతే లెఫ్ట్ ఉన్నది ఇదైతే అసలు తొందరగానే ఊడిపోయింది ఫ్రెండ్స్. ఇది వేస్ట్ అనే చెప్తాను నేనైతే. నైంటీ నైన్ రూపీస్ కిచెన్లో హ్యాంగ్ చేసాము, కానీ అంత ఎక్కువ ఏం రోజులు ఏమి ఉండలేదు. ఇదైతే పర్లేదు ఫ్రెండ్స్, లైట్ వెయిట్ ఉన్న కొన్ని రోజులు బాగానే వచ్చాయి. ఇవి ఆన్లైన్లో కూడా చాలా రకాలు ఉంటాయి కాబట్టి మీరు పర్చేస్ చేయొచ్చు, లేదంటే డిమార్ట్లో కూడా ఉంటాయి ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసి బట్టలకి క్లిప్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి remote batteries and dustbin covers ఉన్నాయి కాబట్టి అవి. ఇవి వచ్చేసి small batteries and Odonil. And next వచ్చేసి డస్ట్బిన్ కవర్స్ ఫ్రెండ్స్. ఇవి మరీ ఎక్కువైతే షాపింగ్ చేయలేదు ఫ్రెండ్స్, కొన్ని అయితే గుర్తున్నంత వరకు కొన్ని షాపింగ్ చేశారు అంతే. ఇవి dustbin covers friends, bags, garbage bags అంతే ఫ్రెండ్స్. స్మాల్ షాపింగ్ నచ్చితే మీరు లైక్ చేయండి. గృహప్రవేశం బ్లాగ్లో నేను మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ క్లిప్స్ అయితే నేను ఏమీ తీసుకోలేదు ఫ్రెండ్స్, స్మాల్గా నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి డోర్ మ్యాట్స్, ఇవైతే త్రీ తీసు తెచ్చుకున్నాము. ఇదొకటి ఫ్రెండ్స్ డోర్ మ్యాట్స్, ఇవి కూడా చాలా లైట్ వెయిట్గా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా మనకి హండ్రెడ్ రూపీస్ పడింది ఒకటి, చాలా బాగుంది కదా. అంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye all. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ఉంటాను. బాయ్.